ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, భజరే భజో సాయి హరే రామ్, గోవింద గోపాల సాయి హరే రామ్, జయ మాధవ మోహన సాయి హరే రామ్, భజరే భజో సాయి హరే రామ్, శ్రీ మధుసూదన భవభయభంజన హరే ప్రేమానంద సే బోలో సాయి హరే రామ్, గోవింద గోపాల సాయి హరే రామ్, జయ మాధవ మోహన సాయి హరే రామ్. ఈ భజన పాట యొక్క అర్థం ఏమంటే, సాయినామాన్ని జపించండి. గోవుల కాపరి, గోరక్షకుడు, సంపదలకు నెలవైనవాడు, మధు అనే రాక్షసుని చంపినవాడు, జనన మరణ భయాన్ని తొలగించిన సాయినామాన్ని ప్రేమతో మరియు ఆనందముతో స్తుతించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
భజోరే భజో సాయి హరే రామ్, గోవింద గోపాల సాయి హరే రామ్, జయ మాధవ మోహన సాయి హరే రామ్, భజోరే భజో సాయి హరే రామ్, శ్రీమద్ సూదన భవ భయ భంజన, హరే ప్రేమ సే బోలో సాయి హరే రామ్, శ్రీమద్ సూదన భవ భయ భంజన, హరే ప్రేమ मन से बोलो సాయి హరే రామ్, గోవింద గోపాల సాయి హరే రామ్, జయ మాధవ మోహన సాయి హరే రామ్, జయ మాధవ మోహన సాయి హరే రామ్, భజో రే భజో సాయి హరే రామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.